చూడండి, చూసారా? అడుక్కోవద్దు మనం. వెయ్యి రూపాయలు ఇస్తారట ఆవిడ, మనకెందుకు?
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కడతా, మంచి హాస్పిటల్ కడతా, మంచి ఉచిత విద్య కడతా. ఇప్పుడు దాకా చేశాను, చేయగలను, కట్టాను, కట్టగలను. అర్థమైందా? ఎక్కడ మనకి ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులు ఉన్నారో, ఎక్కడ హెలికాప్టర్ కనబడితే అక్కడ ఓట్లు వేసేయండి. ఒక్కొక్కరు వంద మందికి చెప్పండి.
మార్చగల గొప్ప వ్యక్తి మన doctor K A Paul. Doctor K A Paul గారి గుర్తు helicopter, helicopter, helicopter.
Doctor K A Paul గారు, డాక్టర్ కె ఏ పాల్ గారు ఎన్నికల గుర్తు helicopter, helicopter, helicopter.
Doctor K A Paul గారు.
కృష్ణరాజు ఎంత మంచోడు. ఆయన ఏమన్నారు తెలుసా? రఘురామకృష్ణరాజు పాల్ గారు చూశారు కదా మీ టీవీలో వచ్చేసి హగ్గిచ్చి ఆహా ఆహా అంటే ఆయన చెప్పలేదు కానీ ఆయన ఓటు మనకే. తెలుగుదేశం కేసీఆర్ని పాకిస్తాన్ పంపిస్తా. పిచ్చి ఆంధ్ర వాళ్ళు కుక్కలంటే వద్దు వద్దు. ఏడు చెరువులు నీళ్లు తాగిస్తా ఎవరికైనా. జాగ్రత్తగా మాట్లాడండి. ప్రజాస్వామ్యంలో ఇష్టం వచ్చినట్టు వాగొద్దు, సహించేది లేదు. చంద్రబాబు నాయుడికి ఎంత భయమో, కేసీఆర్ జైల్లో పెట్టేస్తాడని ఓటుకు నోటుకు పారిపోయి వచ్చాడు. దొంగలకి భయం ఉండదా? అబద్ధికులకి భయం ఉండదా? చీకటి పనులు చేసుకున్న వాళ్ళకి భయం ఉండదా? దొంగ నోట్లు ప్రింట్ చేసుకున్న వాళ్ళకి భయం ఉండదా? అవినీతి పరులకి భయం ఉండదా? పప్పు, వాళ్ళ కొడుకు పప్పు. నేను పంపించా, ఎమ్మెల్యేలకు ఇచ్చాను, ఎంపీలకు ఇచ్చాను, కలెక్టర్లకు మెడిసిన్ ఇచ్చాను, వితంతువులకు ఇచ్చాను, అనాథలకు ఇచ్చాను, హిందువులకి, ముస్లింలకి, క్రైస్తవులకి, దైవజనులకి అందరికీ ఇచ్చా. ఈరోజు నేను ఒక మందిరం దగ్గర ఆగి అర్చకులకు ప్రార్థన చేసి ఆయన పేరు మా లిస్టులో పెట్టాం. దైవజనులకి మేము మంత్లీ ఇస్తాం, అర్చకులకి ఇస్తాం. చంద్రబాబు నాయుడు అయితే అరే తెర నామ్ క్యా హై అంటాడు, ఆదా ఆదా ఇంగ్లీష్తో.
ఆ? ముస్లింలకు ఐదు వందల మందికి డబ్బులు ఇస్తాడు, తత్వాలందరినీ మర్చిపోతారు. వద్దు, మనకి అవినీతి వద్దు, నీతి కావాలి, అభివృద్ధి కావాలి. హెలికాప్టర్కి ఒక్కొక్కరు ఎన్ని ఓట్లు వేయించాలి?